అందరికీ నమస్తే అండి. అతి తక్కువ కాలంలో నా ఛానల్ని ఇంతలా ఆదరించి నన్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు గనక మా ఛానల్ని ఫస్ట్ టైం వచ్చి చూస్తూ ఉంటే గనక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకుంటే నేను చేసే మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయని తెలియజేస్తూ లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోతున్నామండి. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది వీడియో మధ్య వరకే సగం సగం చూసేసి కామెంట్స్ అనేది చేస్తున్నారు. వీడియో ఫస్ట్ పూర్తిగా చూసేసి మీరు కింద కామెంట్ చేస్తే మీ కామెంట్స్కి రిప్లై వస్తాయండి. మీరు వీడియో చూసి డౌట్ఫుల్గా కామెంట్స్ అయితే చేయొద్దు, దయచేసి ఇది నా రిక్వెస్ట్. ఓకే సరే, ఇప్పుడు ఏంటంటే చాలామందికి పెళ్ళి అనేది అవుతుంది. పెళ్ళి అయ్యాక ఎక్కడికి వెళ్ళినా కూడా సంతానం గురించి అడుగుతూ ఉంటారు, పిల్లలు ఏంటి ఇదే నెక్స్ట్. సో పెళ్ళై సంవత్సరం 2 సంవత్సరాలు ఓకే, తర్వాత అలా ఎక్కువ కాలం గడుస్తున్న పిల్లలు అవ్వకపోవడం ఇలా ఉంటే కనుక ఇది ఎందుకు అంటే మనం పూర్వజన్మలో చేసుకున్న కర్మ ఫలితాలు వల్ల ఈ పిల్లలు పుట్టకపోవడం, సంతానం త్వరగా కలగకపోవడం ఉంటుందండి మన పురాణాలు చెప్తున్నాయి. మరి దీనికి సొల్యూషన్ లేదంటే ఉందండి, సొల్యూషన్ ఉంది, పరిహారం. ఇప్పుడు అదే నేను మీకు అందించబోతున్నాను. ఏంటి అంటే మనం పూర్వజన్మలో ఏవైతే కర్మ ఫలితాలు చేసుకున్నామో దానివల్ల సంతానం కలగకపోవడం, పెళ్ళి 6 సంవత్సరాలైనా, ఎన్ని 3 అయినా, 6 అయినా, 11 అయినా ఇలా పిల్లలు కాకుండా ఉంటారండి. కాబట్టి నేను చెప్పేది మీరు చేసి పాటించి చూడండి భక్తి శ్రద్ధలతో, తప్పకుండా మీకు రిజల్ట్స్ అనేవి ఉంటాయి. ఇది సాక్షాత్తు శివుడు చెప్పిందండి. ఇది ఏంటి అంటే శ్రీ రామాయణ పుత్రకామేష్ట సర్గ 15, 16 సర్గాలు ఉన్నాయి. రామాయణంలోని పుత్రకామిష్ట సర్గాలు 15, 16. సో ఇందులో ఏముంది అంటే అండి, శ్రీ మహావిష్ణువు దగ్గరికి దేవతలందరికీ శ్రీ రావణుని నుంచి కాపాడాలని వాళ్ళు కోరుకుంటే అప్పుడు విష్ణువు ఏం చెప్తారంటే, నేను దశరథుడి ఇంట్లో పుడతాను, దశరథుడి ఇంట్లో పుడతాను అనేసి శ్రీ విష్ణువు చెప్తాడండి. అప్పుడు దశరథుడు పుత్రకామిష్టి పారాయణం చేస్తూ ఉంటే పాశ పురుషుడు వచ్చేసి పాయసం తినిపించడం వల్ల భార్యలు గర్భవతులు అయ్యారు. ఆ శక్తి ఏదైతే ఉందో ఈ ప్రాసెస్ అందరి దాన్ని తెచ్చి ఋషుడు ఈ 15, 16 సర్గాల్లో పెట్టారని మన పురాణాలు చెప్తున్నాయి. ఇది సరే, మరి ఇది ఎలా పాటించాలి ఏంటి అంటే బ్రహ్మ ముహూర్తంలో చేస్తే చాలా మంచిదండి. బ్రహ్మ ముహూర్తంలో పొద్దున లేచేసి భర్త తలస్నానం చేసి భార్యకి డైలీ తలస్నానం తప్పకుండా భర్త చేయాలి. భార్య వారానికి 2 డైలీ చేసినా ప్రాబ్లం లేదు. వారానికి ఒక 2 సార్లు తప్పకుండా తలస్నానం అనేది చేయాలండి. ఓకే. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దీనికి శ్రీరాముల వారి పటం కావాలి. ఏదంటే పట్టాభిషేకం చేస్తున్న ఫోటో శ్రీరాముల వారి ఉంటే చాలా మంచిదండి. ఇది ఒక చిన్న కప్లో ఆవు పాలు, బియ్యం, బెల్లం ఈ 3 వేసి చేసిన పొంగలిని అన్నాన్ని నైవేద్యంగా మీరు పెట్టాలి ఒక చిన్న కప్లో. ఈ ప్రసాదం అనేది ఓన్లీ భార్యాభర్తలు మాత్రమే స్వీకరించాలండి, ఎవ్వరికి పెట్టేది కాదు. కాబట్టి మీరు ఎంతైతే తినగలరో అంతే చేసుకోండి ప్రసాదాన్ని. ఓకే. మరి అంత చేసుకొని వేరే వాళ్ళకి పెడితే ఇది ఫలితం ఉండదు. ఓకే. చేసుకొని ఏం చేయాలి, మార్నింగ్ లేసేసి ఈ ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టేసి శ్రీరాముల వారి పటం పెట్టి మీరు ఈ 15, 16 సర్గాల్లో ఉన్న శ్లోకాలు అనేది మీరు చదవాలి. కొందరికి డౌట్ వస్తుంది ఇక్కడ, మాకు ఇవి శ్లోకాలు కదా, మాకు చదవడం రాదు గురువు గారు అంటే, అటువంటి వాళ్ళ కోసం కింద నేను డిస్క్రిప్షన్లో వేద పండితులు చదివిన మంత్రాల లింక్ అనేది నేను ఇస్తున్నానండి కింద డిస్క్రిప్షన్లో. మీరు అవి క్లిక్ చేసి మీరు పెట్టుకునేసి ఒక పీడిఎఫ్ కూడా మేము కింద లింక్ ఇస్తాము ఈ శ్లోకాన్ని. మీరు అది ప్రింట్అవుట్ తీసుకొని భక్తిగా మీరు అది వింటూ మీరు అది చూస్తూ ఉండొచ్చు భక్తి శ్రద్ధలతో. బట్ ఏంటంటే ఏదో చేస్తున్నామంటే చేస్తున్నాం అంటే కాదండి, భక్తి శ్రద్ధలతో ఆ రాముడి యందు దయ ఉంచి మీరు ట్రస్ట్ చేసి నమ్మకంతో చేస్తే తప్పకుండా ఫలితం అనేది ఉంటుందండి. ఏదో తూతు మంత్రంగా చేసి మేము చేసాము గురువుగారు రాలేదు అంటే మీ పూజ మీ భక్తి శ్రద్ధలతో అంత ఎక్కడో ఒక దగ్గర మీరు తప్పులన్నీ చేస్తుంటారు. ఎన్ని రోజులు చేయాలి? సో భక్తి శ్రద్ధలతో చేయండి. తర్వాత ఎన్ని రోజులు చేయాలి అంటే 21 రోజుల పాటు చేస్తే సరిపోతుందండి. 21 రోజుల పాటు భక్తి శ్రద్ధలతో చేస్తే సరిపోతుంది. అండ్ మధ్యలో ఆడవాళ్ళు ఇది మహిళ రావడం ఇలా ఉంటుంది కదా ఆ 3 రోజులు. సో అది రాకుండా మీరు ప్లాన్ చేసుకోండి 20 రోజులు లేదా 21 రోజులు. అది ఇన్ కేస్ వచ్చిందంటే ఇంకా మనం ఏం చేయలేము, అది ఎక్స్క్యూజ్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు, ప్రాబ్లం. ఓకే. సాక్షాత్తు రాకుండానే మీరు ప్లాన్ చేసుకోవడం బెస్ట్ అండి. ఓకేనా? ఇది. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే మీరు స్టార్ట్ చేసే ముందు శ్రీరాముల వారికి వేడుకోవాలండి. మేము స్టార్ట్ చేస్తున్నాము భక్తి శ్రద్ధలతో, మాకు ఎటువంటి ఆటంకం రాకుండా నీ పారాయణం పూర్తయ్యేలా చూడని వేడుకొని మీరు మొదలు పెట్టండి. తప్పకుండా రాముల వారు మీకు అనుగ్రహించి ఈ పూర్తయ్యేలా చేస్తారు. ఓకేనా? అని కొందరు అనొచ్చండి, మా భర్త ఎటువంటివి నమ్మడండి, మా భార్య ఇటువంటివి నమ్మదు, మేము ఒకటి చేయొచ్చు అంటే ఒకరు చేయొద్దు, తప్పకుండా భార్యాభర్తలు ఇద్దరూ చేయాలి. ఎందుకంటే కర్మలు మీకుంటాయో మీ భర్తకు ఉంటాయో తెలియదు. కాబట్టి ఇద్దరూ చేయాల్సిందే ఫలితాలు. ఓకే. మరి దీని ద్వారా మాకు కలుగుతుందంటే నేను నాకొచ్చిన క్లయింట్స్కి కొందరికి ఇచ్చా అండి ఇదే రెమెడీ. వాళ్ళు చేసి వాళ్ళకి రిజల్ట్స్ వచ్చిన తర్వాత నేను తీసుకొచ్చి మీ ముందు పెడుతున్నానండి. చేసి మీరు కూడా కింద కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి దయచేసి. ఇంకా చేయడం చేయకపోవడం దాన్ని బట్టి మీరు ట్రస్ట్ చేస్తే డెఫినెట్లీ ఫలితాలు ఉంటాయండి, రిజల్ట్స్ ఇస్తారు. ఇంకా తర్వాత దీన్ని చేయడం ద్వారా ఏంటి అనేసి అంటే, ఇది పురాణాల ప్రకారం అన్నం పురుషయాత్ అని ఒక పద్యం ఉంది. అది ఏంటి అంటే మన యూనివర్స్లో కొన్ని ఆత్మలు కొందరు తిరుగుతుంటుంది, ఇంకో జన్మ తీసుకోవడానికి కొన్ని ఆత్మలు అనేవి తిరుగుతూ ఉంటాయి. ఇది ఎలా వర్క్ అవుతుంది అంటే, మీరు ఏదైతే ఆ పాయసం నైవేద్యంగా పెట్టి అది చేసేటప్పుడు ఆ జీవులు ఎవరింట్లో దిగాలి, ఎవరి గర్భంలో దిగాలి అని వాళ్ళ యూనివర్స్లో ఉన్న జీవులు ఉంటారండి. అటువంటి వాళ్ళు వచ్చేసి మీరు చేయడం వల్ల ఆ అన్నం పురుష మీరు పెట్టిన నైవేద్యంలో ఆ జీవుల నుండి ఆ పాయసం మీరు ఇద్దరు స్వీకరించడం ద్వారా సంతాన యోగం మీకు కలుగుతుంది. ఇది అన్నం పురుషయాత్ అని దీని కాన్సెప్ట్. ఇది చేయడం ద్వారా తప్పకుండా అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. ఈ నేను కాదండి, పురాణాల్లో రీసెర్చ్ చేశాను, చాలా కొన్ని చూశాను, కొందరిని నేను తెలుసుకున్న తర్వాత మీకు పెడుతున్నాను. కాబట్టి భక్తి శ్రద్ధలతో మీరు శ్రద్ధగా ఇది చేస్తే తప్పకుండా అద్భుతమైన ఫలితాలు సో కొందరికి మరీ డౌట్ రావచ్చు, స్వామి గారు మేము 20 రోజులు కంప్లీట్ చేసాము స్వామి, మాకు ఇంకా కలగలేదు అనేసి అన్నప్పుడు నేనేం చెప్తానంటే, మీ కర్మలు ఇంకా తగ్గలేదు, ఇంకోసారి ట్రై చేయండి, ఇంకోసారి ట్రై చేయండి. ఇలా ఇప్పుడు కర్మల మనం చేసుకున్న కర్మలు ఎప్పుడూ కర్మ ఫలితాలు ఉంటాయి కదా. సో ఆ కర్మలు పోయేదాకా మనం ఫస్ట్ ఆల్మోస్ట్ ఆల్ మీరు భక్తి శ్రద్ధలతో శ్రీరాములు యందు దయ ఉంచి ఏ ఆకంఠాలు లేకుండా ఏ మిస్టేక్స్ లేకుండా శ్రద్ధగా చేస్తే ఫలితాలు ఉంటాయి. ఇంకా చేసినా కలగలేదంటే ఇంకోసారి చేసి చూడండి, ఏం ప్రాబ్లం లేదు, తప్పకుండా మీకు ఆ అనుగ్రహం లభిస్తుందండి. కాబట్టి ఈ వీడియో చూసినందుకు చాలా ధన్యవాదాలు. ఇంతవరకు పేషెన్స్తో సంతానం లేకుండా ఇబ్బంది పడే వాళ్ళకి ఈ వీడియో అనేది మీరు షేర్ చేస్తే వాళ్ళకు మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నా ఛానల్ నాకు ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ని క్లిక్ చేసుకొని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి షేర్ చేసి మీరు నాకు ఈ సపోర్ట్ ఇస్తే మీకు ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటానని తెలియజేస్తూ స్వస్తి.